గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బీజేపీ నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
మనం మనకి ఇక్కడ డాముకి చెక్ డ్యాములు కావాలని చెప్పేసి అనుకున్నాం. ఆ చెక్ డ్యామ్ కూడా త్వరలోనే మనకి వచ్చే వారంలోనికి ఆ చెక్ డ్యామ్ కూడా మనకి ఓపెనింగ్ దిశలో ఉంది. అలాగే మొన్న వారం రోజుల క్రితం కలెక్టర్ గారు కలిసేసి మాకు బ్రిడ్జి శాంక్షన్ కావాలి సార్, మాకు ఎందుకంటే రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉంది, మా పంచాయతీ చాలా దూర ప్రాంతాల్లో ఉంది, పదిహేడు గ్రామాలు ఉంది, దాన్ని కనెక్టింగ్గా మాకు బ్రిడ్జి కావాలని చెప్పేసి వారం రోజుల క్రితమే మన మూర్తి గారు వాళ్ళు టీం మొత్తం టోటల్గా అంటే ఈ పంచాయతీ యువకులందరూ వచ్చేసి మొన్న అక్కడ మనం పెట్టి పదిహేను రోజులు అవ్వలేదు, కలెక్టర్ గారు వచ్చేసి మొన్న ఆ రెండు బ్రిడ్జిలు కూడా చూసి ఒకదానికి రెండు లక్షలు రెండు కోట్లు, ఇంకొక దానికి ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేసి వెళ్ళారు. ఇది మన ప్రభుత్వం చేసే మంచి పనుల్లోని అంటే పదిహేను రోజుల్లోనే మన పిటిషన్ పెట్టి పదిహేను రోజుల్లోనే వచ్చి వాళ్ళు చెక్ చేసుకొని మూడు కోట్లు శాంక్షన్ చేశారంటే అది నిజంగా మన ప్రభుత్వ ఘనత అని చెప్పి చెప్పుకోవాలి. కాబట్టి ఇంకా అలాగే మిగతా మిగతా మారుమూరు ప్రాంతాలకి ఒక మిగతా పదిహేడు పంచాయతీల్లో కొంతవరకు రోడ్లు ఉన్నాయి, మిగతా గ్రామాలకి కొంచెం రోడ్లు లేవు కాబట్టి ఆ రోడ్లు దృష్టి కూడా ప్రభుత్వ దృష్టికి మేము తీసుకొని వెళ్ళి ఖచ్చితంగా మనకి రాబోవు సంవత్సరంలోనే ఆ రోడ్లను కంప్లీట్ అయ్యేటట్టుగా మేము ఖచ్చితంగా మేమైతే మాత్రం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా అది అమలు అయ్యేటట్టే చూస్తాం. కానీ ముఖ్యంగా ఏంటంటే మనకి రేపు రాబో స్థానిక ఎలక్షన్స్లోని ఇలాంటి యువకులైనటువంటి మన మూర్తి గారు లాంటి సారథ్యంలోని మన యూత్ అంతా పనిచేస్తే ఇంకా ఇలాంటి ఎన్నో మనం సంక్షేమ పథకాలు అందుకోవచ్చు. అలాగే మనకి మన గ్రామానికి అభివృద్ధి చెందడానికి కూడా చాలా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం అన్నది ఖచ్చితంగా మనం పదిహేను సంవత్సరాలు అధికారం ఉంటాం కాబట్టి మనకి ఏ పనులు అయితే ఆ పనులు మన గ్రామానికి చేసుకోవచ్చు అని చెప్పేసి మనం చేసుకుంటున్నాను. కాబట్టి రేపు పొద్దున్న వచ్చే స్థానిక ఎలక్షన్స్లోని ఆ సర్పంచ్లే కావచ్చు, ఇటు ఎంపీటీసీలే కావచ్చు, ఇటు జెడ్పీటీసీలే కావచ్చు, పెద్ద జనరల్ ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా మనం ఖచ్చితంగా టీడీపీకి అలాగే కూటమి బలపరిచిన వ్యక్తి మనం ఓటేసినట్టయితే ఖచ్చితంగా మనం మన అనుకున్న పనులన్నీ సాధించుకొని మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇంతటి సువ సువర్ణ అవకాశం మాకు ఇచ్చినటువంటి ఈ బొర్రమాడు ప్రజలకి, అలాగే మా బెన్నవరం సర్పంచ్ గారికి, అలాగే మూర్తి గారికి, అలాగే మిగతా.